అందరికీ నమస్తే. చాలా రోజులైంది మా పొలం దగ్గరికి రాక. ఈ మధ్య రెగ్యులర్గా రావడం లేదు. చూడండి, విమానాలు ఆకాశంలో ముగ్గులు వేస్తున్నాయి, ఎక్కడ చూసినా పోతున్నాయి. ఎవరు లేరు, ఖాళీగా ఉంది. అలా వచ్చాను, తెల్లగడ్డల మొలకలు ఏ విధంగా ఉన్నాయి ఏమో చూద్దామని. నేను వచ్చిన వల్ల కూడాను ఎవరు ఉండరు, ఒక్కరు కూడా రారు, ఖాళీగా ఉంటుంది. ఈ తేనెటీగలు కూడా కనపడడం లేదు ఈ మధ్య. చూడండి తెల్లగడ్డల మొలకలు, ఏం మా వాటిలో అయితే మార్పు ఏం లేదు, సేమ్ అదే విధంగా కనబడుతున్నాయి. నేను వచ్చిన వల్ల మీకు చూపిస్తూనే ఉన్నా. పైన కవర్ కూడా అంటే ఎట్లయిపోయిందో అంతా ఐస్ అది. చూద్దాము, ఇంకా మే నెల వరకు వెయిట్ చేయాలా వాటి యొక్క సక్సెస్ని చూడాలంటే. అంటే గడ్డ ఎంత మాత్రం వస్తుంది, ఏమొస్తుంది, ఏమి అని. నేను ఎండాకాలం ఇక్కడ కూరగాయలు పండించుకున్నప్పుడు చాలా వీడియోస్ని అప్లోడ్ చేశాను. అప్పుడు ఈ పొలం అంతా ఏ విధంగా ఉందో కూడా మీరు నా ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్తే చూడొచ్చు. అప్పుడు ఇక్కడ ఈ బీర చెట్లు, కాకరకాయలు దుమ్ము దుమ్ము కాసేటివి. మా ఓనరు నాకు అదే పనిగా ఫోన్ చేసి మరీ పిలిచి ఈ చెట్లో ఉండే కాయలన్నీ తెంపించేవాడు. చూడండి బీరకాయలన్నీ కూడాను ఎలా ఎండిపోయినాయో ఈ చలికి. ఈ చలికాలం ఏం బతకవు అనమాట, ఇదే విధంగా ఉంటాయి ఎక్కడ చూసినా కూడాను సిచ్యువేషన్. నీళ్ళు మళ్ళీ గడ్డ కట్టిపోయినాయి చూడండి, అంతా గడ్డ అనమాట. దీంట్లో కాసిన నీళ్ళు ఉంటే మళ్ళీ కింద కూడా గడ్డ కట్టిపోయి కరసకపోయింది. నేను గట్టిగా లాగేసరికి ఇది వచ్చేసింది బయటికి. ఇది కాలు కడుక్కోడానికి, చేతులు కడుక్కోడానికి ఒక మగ్గు లాంటిది అనమాట. ఇక్కడే పొలంలో అంతా కూడా వంట చేసుకుని తింటాం కదా, మీరు చాలాసార్లు చూసే ఉంటారు. లోపల ఫామ్ హౌస్లో చాలా గిన్నెలు ఉన్నాయి, ఎలక్ట్రిక్ స్టవ్లు, గ్యాస్ స్టవ్లు అన్నీ ఉంటాయి. నేను అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తున్నాను. కొరియన్స్ అయితే అసలు వచ్చేటికి లేరు ఇక్కడికి, ఎవరు కనపడలేదు. అయినా కూడా ఏం పని ఉండదు కాబట్టి ఎవరు రారు ఈ పక్క. చూడండి తెల్లవారితో వచ్చాను, టైం ఇప్పుడు పది అవుతుంది. ఇది నాకు తెలిసిన అతని పొలం అనమాట. సుమారుగా ఉంటుంది అక్కడి నుంచి అక్కడి వరకు చాలా ఎక్కువగానే ఉందన్నమాట ఇది. ఇక్కడ చూడండి స్ప్రింగ్ ఆనియన్స్ చలికి ఎట్లా అయిపోయినాయో. వీటి మీద ఏమి కవర్ కప్పకపోతే ఈ విధంగా అయిపోతాయి. ఇంకా ఇవి నాపా క్యాబేజ్ చూడండి, క్యాబేజ్ ఎట్లుందో లోపల బాగానే ఉన్నట్టుంది చూడడానికి. అది ఎంత గడ్డ గట్ట సౌండ్ చూడండి.
ఇట్లా క్యాబేజ్ అనేది లేయర్ లేయర్ ఉంటుంది, దీంతోనే కిమ్చి చేస్తారు వీళ్ళు. భలే వస్తుంది కదా ఇది పువ్వు మాదిరిగా భలే ఉంది. లోపల చలికి గడ్డ కట్టేసింది. ఇంకా రెండు మూడు వదిలేసినాడు అతను. చేతులు ఈ చలికి బయట పెట్టామంటే ముడుచుకుపోతాయి. గ్లౌలు వేసుకొని వచ్చాను, సైకిల్లో వచ్చాను. సైకిల్ అక్కడ ఉంది చూడండి. అమ్మ వాళ్ళు వాకింగ్ పోతున్నారు కొందరు ఆ కట్ట మీద. చేతులు ఎక్కువసేపు బయట ఎక్స్పోజ్ చేయలేమన్నమాట. ఇలా ఇంకా బయట వచ్చామనుకోండి పొలాల పక్క, ఇక్కడ ఇంకా చలి అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. కరెక్ట్గా మార్చి నెల ఎండింగ్లో ఏప్రిల్లో మళ్ళీ వచ్చేస్తారనమాట. కలకల్లాడిపోతుంది మొత్తం అంతా. భూములు అంతా చదును చేసుకొని ఎరువు వేసుకొని పెట్టుకుంటారు. ఏప్రిల్ నుండి మళ్ళీ అక్టోబర్ వరకు ప్రశాంతంగా వస్తుంటారు అనమాట. ఏదో పంట పండించుకుంటూ ఉంటారు. నవంబర్లో కూడా వస్తారు, తర్వాత రారనమాట. నేను కూడా ఈ ఇయరే అనమాట నేను ఇలా చలికాలము ఇలా కొరియా పొలాల దగ్గరికి వచ్చి చూడ్డము. అంటే ఇంకా చలికాలం ఇక్కడ ఏం పండవు కాబట్టి నేను మీకు అప్పుడే చెప్పాను అనమాట ఒక వీడియోలో, ఈసారి నేను చలికాలం కూడా ఇక్కడికి వస్తాను, వీళ్ళు ఏ విధంగా ఏం పంటలు పండిస్తారు అని చూపిస్తానని చెప్పి చెప్పాను. ఇక్కడైతే బయట ఎటువంటి పంటలు పండించారనమాట. ఆ విధంగా పాలీ హౌస్లు ఉంటేనే వాటిలో ఏదన్నా ఆకుకూరల్ని ఏమన్నా పండిస్తున్నారు ఎక్కువగా. ఈ పొలంలో ఈ బీరకాయల్ని తీసుకుపోయే వాళ్ళే ఉండరు కాబట్టి మొత్తం నేనే తీసుకుపోయినాను ఈ ఎండాకాలం అంతా కూడాను. అదే మొన్న అయిపోయిన ఎండాకాలం అంతా. వీటిలో విత్తనాలు కూడా ఉంటాయన్నమాట, చాలా ఉంటాయి. చూడండి ఎంతెంత కాయలు ఉన్నాయో. ఇవి ఇక్కడ బొక్క పడింది కదా, ఇక్కడ రాలుతాయి చూడండి కొన్ని. ఈ విధంగా ఉంటాయి విత్తనాలు. ఇవన్నీ మళ్ళీ పెరుగుతాయేమో. రెండు మూడు గింజలు చాలు చెట్టు బాగా పెరగడానికి. ఇక్కడ కూడా ఒక మూడేమో పెట్టినాడు అంతే. ఈ పోల్ దగ్గర ఒకటి ఉంది, ఇంకా ఆ పక్కన ఒకటి రెండు ఉన్నాయి. సుమారుగా పెరిగిపోయింది. దీంతో మళ్ళీ కాకర చెట్టు కూడా ఒకటి ఉంది చూడండి, ఎంత కాకర చెట్టు ఇది. చూసారా చలికి ఎట్లయిపోయిందో. ఇంకా పొల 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 అని ఉంది. కాకర చెట్ల మొదలు అయితే ఇక్కడ ఉన్నాయి. అదొకటి, ఆ పక్క ఒకటి. ఈ ఆకులు వచ్చిందను ఆ బాతులకి వచ్చినప్పుడు వాటిని కొద్దిగా వేసిపోతుంటాడు మా ఓనరు. భలే ఉంటుంది ఇక్కడికి వచ్చామంటే, చాలా మైండ్ కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది.
ఈ చలికాలం ఎవరు రాకపోయినా కూడా నేను అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉన్నాను. ఎలా ఉంటుంది ఏమని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇంకా మళ్ళీ బయలుదేరుతున్నా. ఊరికే కొద్దిసేపు అలా వచ్చాను. ఈ మధ్య వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి వస్తున్నా. రెగ్యులర్గా అయితే రావడం లేదు చలికి. అయినా వచ్చినా కూడా ఏం పని ఉండదు కాబట్టి ఊరికే అలా వచ్చి కొంచెంసేపు ఉండి వెళ్ళిపోతున్నా. చూడండి, ఈ కట్ట పై నుండి ఈ నేల ఏ విధంగా ఉంటుందో. మా ఓనరు ల్యాండ్ వచ్చిందో సుమారుగా ఒకటిన్నర లేదా రెండు ఎకరాలు ఉంటుంది మొత్తం అంతా. దాన్ని చిన్న చిన్న బిట్లు బిట్లుగా చేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసింటారు అనమాట. వాళ్ళ నెలకి, నెలకి కాదు సంవత్సరానికి ఇంత అని చెప్పి పే చేస్తుంటారు. లేకపోతే నాలుగైదేళ్ళకు కాంట్రాక్ట్ రాసుకుంటారు. నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు సుమారుగా నేను ఒక ఐదేళ్ళ నుంచి చూస్తున్నాను అనమాట వాళ్ళని. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ రెండు రెండు సంవత్సరాలు పొలం చేసినప్పుడు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ ఉన్నారనమాట, కంటిన్యూ చేస్తున్నారు అదే పొలాన్ని. అంటే వాళ్ళకు బాగా సెట్ అయిపోయింది అనమాట ఇక్కడ ఏదన్నా కూరగాయలు పండించుకోవడానికి, అదేవిధంగా ఈ ఫామ్ హౌస్లో ఏదన్నా వంట చేసుకొని తినడానికి వాళ్ళందరికీ బాగా కోఆర్డినేషన్ బాగుంది. ఇంకా ఈ కట్ట కింద చిన్న చిన్న కుంటలు ఉంటాయని చెప్పాను కదా, అవన్నీ చాలా వరకు గడ్డ కట్టినాయి. చూడండి, అది తెల్లగా కనబడుతుందా, అది గడ్డ కట్టేసింది. ఆ నీళ్ళు కూడా పైన గడ్డ కట్టేసినాయి చాలా వరకు. ఇంకా ఇంటికి బయలుదేరేస్తున్నాను. ఎక్కువసేపు ఉంటే కూడా మనకు బయట చలిగానే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. Thank you. ఇంకా ఇంటికి బయలుదేరుతా ఉంటే వచ్చాడు మా ల్యాండ్ ఓనరు. కారు ఆపాడు ఉండే అక్కడ, ఏదో తీసుకొచ్చాడు. అక్కడ ఏమన్నా బాతులకి ఏమన్నా ఫుడ్ ఏమన్నా తెచ్చాడేమో. ఇంకా సైకిల్లో ఇంటికి బయలుదేరుతున్నా. చూడండి దారి ఏ విధంగా ఉంటుందో, మట్టి రోడ్డే ఉండదు ఎక్కడికి పోయినా కూడా. ఇలా తార్ రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు కానీ ఏదో ఒకటి వేసి ఉంటారో. చూడండి, అవ్వ ఈ చలిలో కూడా వాకింగ్కి వచ్చింది. ఇలా చాలామంది ఇలా చలికాలం కూడా బయట వాకింగ్కి వస్తూ ఉంటారు. నేను చాలామందిని గమనించాను. ఇంకా ఈ పక్క అప్పుడే చూపించాను కదా, కట్ట కింద చిన్న కుంటలు ఉంటాయని. ఆ కుంటల పక్కనైతే జాగింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. చూడండి పాలీ హౌస్ల పైన ఏ విధంగా సూర్యుడు పడి రిఫ్లెక్ట్ అవుతుందో. కరెక్ట్గా ఒక ఒకటిన్నర కిలోమీటర్ పైనే ఉంటుంది మా ఇల్లు. నడుచుకొని అయితే కొంచెం టైం పడుతుంది, సైకిల్ అయితే కొంచెం త్వరగా రావచ్చు. కాబట్టి నేను ఇలా సైకిల్లో వచ్చేస్తుంటాను చలికాలము.